జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండల కేంద్రంలో వెంకటేశ్వర స్వామి ఆలయ రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వేడుకలను 3 రోజులుగా ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండవ రోజు స్వామివారి కళ్యాణం జరుగుతున్న సమయంలో రాత్రి 11:55 తిప్పరవేణి మధుశ్రీ అనే ఈ 12 సంవత్సరాల అమ్మాయి విద్యుత్ షాక్కు గురైంది. మెట్లు ఎక్కే మార్గంలో స్టీల్ పైపులను ఆనుకొని వేసిన లైటింగ్ షార్ట్ సర్క్యూట్ అయింది. దీంతో అక్కడ ఆడుకుంటున్న మధుశ్రీకి విద్యుత్ షాక్ తగిలి చనిపోయింది. ఎలక్ట్రిక్కు సంబంధించి సరైన జాగ్రత్తలు పాటించకుండా స్తంభాల నుండి, మెయిన్ వైర్ల నుండి కనెక్షన్లు ఇవ్వడమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణమని అంటున్నారు.
అయితే నిన్న కొడిమ్యాలలో జరిగిన వెంకటేశ్వర స్వామి ఉత్సవాల్లో మా తమ్ముడి యొక్క పాప మధుశ్రీ కోలాటం ఆడుకుంటూ అందరితో ఆనందంగా ఉండేది. దురదృష్టవశాత్తు టెంపుల్ ఆవరణలోనే నిన్న కరెంట్ షాక్కి గురై చనిపోయింది. దీనిపై ఆ లైటింగ్ సిబ్బంది నిర్లక్ష్యం మరియు అక్కడ మేనేజ్మెంట్ యొక్క బాధ్యత రాహిత్యమైన చెకింగ్ లేకుండా వాడడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని మేము భావిస్తున్నాం. అలాగే ఆ పాపతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు పాపలు కూడా ఆడుకుంటున్నారు. వాళ్ళకు కూడా కలిగి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? దీన్ని ఇంత నిర్లక్ష్యం వ్యవహరించడం.
అంటే ఈ కళ్యాణం
శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కొడిమ్యాల మండలం కొడిమ్యాల గ్రామంలో జరుగుతుంది. ఈ జరిగే కార్యక్రమంలో భాగంగానే పిల్లలందరూ ఆ టెంపుల్ పైకి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఆడుకుంటుండగా ఈ ప్రమాదం జరిగింది.
అంటే
ఆలయం యొక్క మెట్ల మార్గంలో జరిగింది. అయితే ఆ ప్రమాదం జరిగినప్పుడు పెద్దవాళ్ళు లేరు, చిన్నపిల్లలే ఎక్కువగా ఉన్నారు. ఆ పరిసరాల్లో అసలు ఈ అనేది కొంచెం బాధ్యతారహితంగా వ్యవహరించినట్టే కనబడుతుంది. ఎందుకంటే పాప స్పాట్లో అదవడం అనేది ఎంత.
అంటే
అలాగే ఇవాళ జరిగే ఉత్సవాలు చాలామంది భక్తులు కూడా వస్తారు. ఈ ప్రమాదం ఇప్పుడు జరిగింది, అదే వేల మంది ఉన్నప్పుడు జరిగి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? దీన్ని మరి ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కావలేదు.
అంటే
ఖచ్చితంగా పని చేసిన వాళ్ళది ప్లస్ అక్కడ మేనేజ్మెంట్ చేస్తున్న వాళ్ళదే అయి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చెకింగ్ చేసుకోకపోవడం వల్లే జరిగి ఉంటుంది కదా.
అలే కదా.
అవును, అక్కడ మేనేజ్మెంట్ ఎవరు ఉంటారో వారే కాంట్రాక్టరా, ఆలయానికి సంబంధించిన మేనేజ్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళకి ఆ పనికి సంబంధించిన వాళ్ళది వాళ్ళు చెక్ చేసుకోకపోవడం వల్లనే జరిగి ఉంటుంది కదా.